హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా ఇంటికి వచ్చిందనమాట. దారి తప్ప వచ్చినట్టుంది చెరువు నుంచి. సో దీన్ని చూడనీకైతే ఇంతమంది అయితే వచ్చిళ్ళు ఫ్రెండ్స్. చూడండి వీళ్ళందరినీ. ఈ పెద్ద పాముని చూడనీకైతే ఇంతమంది అయితే వచ్చిళ్ళు అనమాట. ఇదైతే దారి తప్పి మా ఇంటికి వచ్చింది. ఇంకో మేమైతే చూస్తున్నాం దీన్ని వింతగా. దీన్ని ఏమంటారో చెప్పండి మీరే.
నత్త అంటారు.
దీన్ని అటు నత్త అంటారని ఒకరు, నట్ట అంటారని ఒకరు. దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు. నత్తనే అనుకుంటాను నేనైతే.
అగో బయట కురికొస్తాను.
ఇదైతే మంచిగా నడుస్తుంది.
మీకు టావేలు తెచ్చి ఉండే.
చూడండి ఎంత క్యూట్గా నడుస్తుందో. చూడనీకైతే క్యూట్గా ఉంది కానీ ముట్టుకుంటేనైతే భయం అవుతుంది.
2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు అయినది 2 తావేలు.
ఇదే భయం అవుతుంది.
వామ్మో నడుస్తుంది ఫ్రెండ్స్ ఇదైతే.
కట్ట మీద ఒకటి ఉండే నేను.
ఈ పెద్ద సార్ ఇంటికాడ మంచిగా పిల్లలు చేసినాయి.
ఇదైతే చాలా బాగుంది చూడనీకైతే.
ఈ పెద్ద సార్ ఇంటికాడ
ఇదైతే మంచిగా నడుస్తుంది. ఇది దారి తప్ప వచ్చినందుకు వీళ్ళందరూ అయితే దీన్ని చూడనీకైతే వచ్చిళ్ళు.
చెట్లు ఉన్నాయి మంచిగా అన్ని
అరే అరిచా.
ఇలా వీళ్ళ మేమందరం కలిసి దీన్ని చూస్తున్నాము.
చెట్ల దూరపండ్ల చెట్లు ఆ చెట్ల మూలల్లో పడతాయి మంచిగా. పండి ఇక కొంచెం ఖాళీ అన్ననే తిరుగుతాయి అవి
చూడండి బాగుంది కదా ఇదైతే.
రెండు కొండ్లు ఉన్నాయి దానికి.
ఎటుకోకటి.
ఇంకో రెండు కొండ్లు ఉన్నాయట. దీన్ని అయితే బాగా పరీక్ష చేస్తారు. ఈ అమ్మ చెప్తుంది దీనికి రెండు కొండ్లు ఉన్నాయని.
తావేలు గుడ్డే పెడుతుంది.
దగ్గుతానా?
తావేలు గుడ్డే పెడుతుంది.
దగ్గు కూడా వచ్చింది. అమ్మో పారిపోతుంది ఇది.
అయ్యో
తావేలు గుడ్లు పెట్టి కప్పిపోతుంది,
ఇది పేపర్ల నుంచి పారిపోతుంది ఫ్రెండ్స్. చూడండి
అంత అంటుతుంది ఫ్రెండ్స్.
గుసిగా కప్పిపోతుంది కదా. దాన్ని మన వాన కొట్టప్పుడు వర్షం వచ్చినప్పుడు పిల్లలు అయిపోయి కదా.
మా అమ్మ అయితే ఇట్లా తిరుగుతుంది. ఇది బాగుంది కదా అసలు.
నాకు మా పిల్లల
చూడండి ఎంత బాగుందో.
కోడి పిల్లలు ఒదుగులు లేదు.
లేదు గుడ్లు పెట్టిపోకడే పాము గుడ్ల
ఇది పారిపోయేటట్టు ఉంది ఫ్రెండ్స్ మేము చూస్తుండగానే.
గువ్వ గుడ్లు మసిల్తాయి.
అవును,
ఇంకా దీని అయితే ఏదైనా వాటర్లో వేసే ప్రయత్నం చేద్దామని చూస్తాను మేమైతే. ఇది వాటర్లో ఉంటుందట. అయితే దీన్ని అయితే ఏదైనా వాటర్లో వేసేయండి అంటున్నారు ఇక్కడ పెద్దవాళ్ళు అయితే. సో మేమైతే దీన్ని ఏదైనా నీళ్ళల్లో
ఏ నీళ్ళ మరి
అది నువ్వే అనుకున్నా, నువ్వే ఇస్తున్నావు.
వేసేద్దామని చూస్తున్నాం.
కానీ ముట్టుకుంటే ఏమైనా అవుతుందని.
అది పట్టుకొని అక్కడ అక్కడికి పో.
ముట్టుకుంటే భయం అవుతుంది. ఒక పేపర్లో వేసి దీన్ని అయితే వాటర్లో వేసేస్తాము.
చీపురు పుల్లలు పట్టి పేపర్లు వేద్దాం.
చూడండి బాగుంది కదా.
చీపురు
పొలగాని చూడు ఎట్లా వచ్చారు,
<laughs>
ఎంతమంది వచ్చారు.
చిత్రం అవుతుంది, ఆలోచిత్రం అవుతుంది.